రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి పూలమాల వేయాలి. ఇంటి లబ్ధి. జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. పేదల పాలిటి పెన్నిది ఒంగోలు నగర రారాజు మన
ఒంగోలుకి నలభై రోజుల తర్వాత మరి నేను ఒంగోలు వస్తే
మీరు చూపించిన ఆదరామాలను జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరూ తెలుసు, నేను పదే పదే ఒంగోలు ఇరవై ఐదు వేల మంది పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయను అని చెప్పాను. చాలామంది అన్నారు, ఎందుకు అట్లా చెప్తున్నావు, అది ఒకవేళ రాకపోతే మరి మీకు పోటీ చేసి ఇబ్బంది కాదంటే, పర్వాలేదు, నేను చేయలేకపోతే నేను రాజకీయాలు మానేస్తాను తప్ప ఒంగోలు పరిస్థితి ఏ పరిస్థితిలో ఒంగోలు పట్టాలు ఇవ్వలేకపోతే ఇంకా మనం చేసిన దానికి ఏమి మనం ఏం చేయలేకపోయాం, పట్టాలు ఇవ్వలేకపోతే ఇంకా అనవసరం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఇరవై ఐదు వేల పట్టాలకి రెండు వందల ముప్పై ఒక్క కోటి రూపాయలు డబ్బులు ఇచ్చినందుకు ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలపాలని తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి పేదవాళ్ళు అక్క చెల్లెమ్మలకి నా ఒకటే కోరిక, ఇళ్ల పట్టాలు ఇవ్వటం కాదు, ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదు వేల మందికి ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. డబ్బులు ఆల్రెడీ వచ్చున్నాయి. ఆ రైతులకి మొత్తం కూడా రేపెల్లుండో మొత్తం రైతులందరూ కూడా డబ్బులు వేయటం జరుగుతుంది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందర రోడ్లు, కరెంటు ముందర రోడ్లు వేసి, అంటే మళ్ళా ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ పట్టాలు ఇచ్చేదానికి ఇబ్బంది కాబట్టి ముందర రోడ్డు వేసి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పట్టాలు ఇచ్చే కార్యక్రమం పదో తేదీ లోపల జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒంగోలు పట్టణంలో ఇంకా ఎవరైనా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరుంటే కూడా, ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఏమైనా మిస్ అయి ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి, మా నా దగ్గరికి వచ్చి చెప్పండి, మాకు ఇల్లు లేదంటే తప్పకుండా అది శాంక్షన్ చేసి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
జై వాసన.
ఒకటే చెప్తా ఉన్నా, ఒంగోలులో ఇంకా పూలు పూరి గుడిసె అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా పక్కా ఇల్లు అనేది ఉండాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రం అంతా కూడా జగనన్న కాలనీలు వెలిసినాయి, కానీ ఒంగోలులో మనం పట్టాలు ఇచ్చేదానికి మళ్ళీ కొని ఇచ్చేదానికి ఎందుకని ప్రభుత్వం భూమే మరి ఎర్రజల్లి దగ్గర చూస్తే మీ అందరికీ తెలుసు. ఇది వాస్తవా? రాజశేఖర్ గారు ముందు అబద్ధాలు ఎప్పుడు చెప్పను నేను, ఇది వాస్తవా లేదా అని అడుగుతా. అంత ముందల అదే స్థలంలో మైనింగ్ జరగకూడదని చెప్పి కోర్టులో కేసు వేసినటువంటి ఎవరైతే వేశారో గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అక్కడ మైనింగ్ జరగకూడదు, వేరే దానికి ఉపయోగించాలని చెప్పి ఎవరైతే కోర్టులో వేశారో ఆ స్థలంలో అదే మనిషి, వాళ్ళు తెలుగుదేశం మనిషి, అదే మనిషి చేత అక్కడ మైనింగ్ జరగాలి, పట్టాలు ఇవ్వకూడదని చెప్పి కోర్టులో వేసిన పరిస్థితి నిజంగా ఉందంటే సిగ్గుపడాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. పేదవాళ్ళ ఇళ్ళ స్థలాల కోసం పాటుపడితే నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏమైనా కానీ ఆ భగవంతుడి దయ, మరి జగన్మోహన్ రెడ్డి గారి దయ, మనకి ఇళ్ల పట్టాలు డబ్బులు వచ్చినాయి. మన ఇరవై ఐదు వేల మందికి నేను చెప్పాను ఆ రోజు, ఇరవై ఐదు వేల మందికి వాళ్ళకి ఎవరైతే ఆ పేర్లు ఉన్నాయో వాళ్ళ ఆడవాళ్ళు అందరూ కూడా ఆడవాళ్ళ పేర్లే కాబట్టి వాళ్ళకి చీరలు కూడా పెట్టి పట్టాలు ఇస్తానని చెప్పి చెప్పాను. ఆ మాట ప్రకారం ఆ మాట ప్రకారం కూడా అందరు కూడా అదే రకంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముందర కొన్ని పట్టాలు సీఎం గారి చేతుల మీదుగా ఇప్పించి ప్రతి డివిజన్లో, అంటే ఒకే చోట ఇస్తే గొడవలు జరుగుతాయి కాబట్టి ప్రతి డివిజన్లోకి మరి ఆ డివిజన్లోకి వచ్చి మేము అందరం కూడా ఆ డివిజన్ ప్రతి డివిజన్లో కూడా వచ్చి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఎవరైతే శాంక్షన్ అయినాయో వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ ఈ మధ్య కాలంలో నేను పట్టాల కోసం గట్టి కూర్చుంటే రకరకాలుగా వార్తలు వచ్చినాయి. ఎన్ని వార్తలు వచ్చినా కూడా మీకు తెలుసు నేనేంటో అనేది. మళ్ళా కూడా మీ అందరి దయతోటి, మీరందరి సహకారంతో ఒంగోలులోనే పోటీ చేస్తున్నాను.
జై జై వాసన. వర్ధిల్లాలే వాసన నాయకత్వం, వర్ధిల్లాలే వాసన నాయకత్వం. balineni వాసు.
మరి నేను నేను మళ్ళీ ఆ రోజు నేను నాలుగు సార్లు ఐదు సార్లు కూడా ఎక్కడ పట్టినా కూడా ఎంపీ గారు నేను ఇద్దరం పోటీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ దేవుడి దయ జరిగితే చాలా సంతోషిస్తాను, మనం అందరం కూడా సంతోషిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమైనా కానీ ఇక్కడి నుంచి ఈ మూడు నెలలు ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా పనిచేసి నేను చివరిసారిగా నేను పోటీ చేసేది చివరిసారి కాబట్టి ఆ తర్వాత మా అబ్బాయి పోటీ చేస్తాడు. మీ అందరి సహకారంతో నేను గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా నేను కానీ మా అబ్బాయి కానీ పొరపాటు చేయము. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి భూ ఆక్రమణ దానికి సంబంధించినటువంటి సిట్టు ఏపిచ్చిన ఏకైక ఎమ్మెల్యే ఎవరు ఉన్నాడంటే నేనే అని చెప్పి ఈ రాష్ట్రంలో నేనే కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎవరు కూడా
జై వాసన, జై వాసన,
ఎవరు కూడా స్థలాలు ఆక్రమణ జరగకూడదు, వాళ్ళ స్థలాలు వాళ్ళకే ఉండాలి అన్నది నా ధ్యేయం. ఎవరైనా కూడా ఆక్రమిస్తే కూడా ఊరుకోనని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఉపేక్షించలేదని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి ఎలక్షన్స్కి ఈరోజే రాజశేఖర్ గారు ముందు నుంచి మనం ఎలక్షన్కి నాంది పలుకుతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
జై వాసన, జై వాసన, జై వాసన, జై వాసన.
నాకెన్నో కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను ఈ ఇబ్బందులు నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నేను సెన్సిటివ్గా ఉంటా, మీకు తెలుసు. నన్ను నేను ఎవరిని ఒక మాట అనను, నన్ను ఎవరిని అంటే కానీ నా జోలికి వస్తే కానీ నేను ఊరుకోను. మరి ఆ సమస్య కూడా ఇప్పుడే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కూడా ప్రతి ప్రతి ఒక్కడికి కూడా అందరికి కూడా సేవ చేసేదానికే మా కుటుంబం ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నా బెడ్రూమ్లు కూడా తలుపు తెరిసే ఉంటాయి. ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను నా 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 వంతుని సహాయం చేసేదానికి ఆ భగవంతుడు నాకు ఇచ్చే మీ అందరూ కూడా సహాయం చేసేదానికి నాకు అవకాశం ఇప్పించాలని ఆ భగవంతుడు ఎప్పుడు కోరుకుంటాను. మా ఇంట్లో వాళ్ళు అంటుంటారు, నీకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి కాదు కానీ పట్టదు, నీకు ఎప్పుడు బయట వాళ్ళ గురించి ఆలోచిస్తుంటావని. మనకి తినేదానికి ఉంది కదా ఎంతైనా, బయట వాళ్ళకి లేని వాళ్ళకి మనం సహాయం చేస్తే ఆ దేవుడు మనకి డబ్బులు ఇస్తాడని చెప్తా ఉండేవాడిని.
జై వసన, జై వసన, జై వసన, జై వసన,
ఎప్పుడు కూడా మీ అండదండలతోటి ఈ ఒంగోలులో మళ్ళా ఆరోసారి గెలుస్తాననే పూర్తి విశ్వాసంతో
జై వసన, జై వసన,
పూర్తి విశ్వాసంతో ఉన్నాను ఉన్నా.
జై వసన.
మరి
balineni వద్దు, balineni వద్దు.
పూర్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మళ్ళా కూడా వైఎస్ మొత్తం జెండా ఎగరవేయాలని చెప్పి కూడా మేము అందరూ కూడా సహకారంతో కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీరు చూపించినటువంటి ఆప్యాయత అనురాగాల్ని జీవితంలో మర్చిపోనని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీ వాసు ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోండి. తప్పకుండా అందరూ కూడా సహాయం చేస్తారు, నా సహాయశక్తులు కృషి చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇళ్ల పట్టాల విషయంలో ఎవరైనా నిజంగా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి స్థలాలు లేరంటే కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఫుల్ఫిల్ చేద్దాం. ఎందుకంటే మనం అందరి మనుషులుగా ఉండాలా, అందరికీ సహాయం చేయాలా. పేదవాళ్ళు అనేది మనం సహాయం చేస్తే మనకు ఆత్మ తృప్తి కలుగుతుంది. కాబట్టి మీలో కూడా ఎవరైనా వచ్చి వాళ్ళకి లేదు అని చెప్పి చెప్తే డెఫినెట్గా వాళ్ళకి లేని వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం చేపడతాం. కాబట్టి ఖచ్చితంగా నాకు ఎవరైనా ఎవరొచ్చినా అడగచ్చు, నేను చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరి ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. గొంతు బాగాలేదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, మళ్ళా సరి చేసుకుంటా. ఎందుకంటే ఈ నలభై రోజుల్లో కొద్దిగా ఇంట్లోనే గడపటం, తిండి ఎక్కువైపోయింది.
కాబట్టి మళ్ళా తిరిగితే సెట్ అయిపోద్ది. కాబట్టి మరి నేను వేరే విషయం కాదు, పేదవాళ్ళ ఇళ్ళ కోసమే నేను ఇన్ని రోజులు వేచి ఉన్నానని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు డబ్బులు పడ్డాయి, మన జగనన్న గారి నాయకత్వంలో మనం ముందరకు పోదామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.